హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే క్యాప్సికం ఫ్రై అనేది ఎలా తయారు చేస్తారు అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎలా తయారు చేసేది చూపిస్తానండి ఈరోజు వీడియోలో. చాలా బాగుంటుంది. ఇది కాస్త మనము చపాతీలోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ ఇట్లా ఫ్రై చేసుకుంటే క్యాప్సికం ఫ్రై చాలా బాగుంటుంది. తినడానికి చెప్పనవసరం లేదు, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు కొంచెం బాగా వేయించి పెట్టుకోవాలి. ఇట్లా కాస్త బాగా వేగనివ్వాలి. కొంచెం మంట అనేది మనము సిమ్ములో పెట్టేసుకొని ఇట్లా వేయించి పెట్టుకోవాలి. ఎక్కువ మంట పెట్టకుండా తక్కువ మంటలోనే పెట్టుకొని ఇట్లా పల్లీలు వేయించి పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా వేగితే చాలు మనకు పల్లీలు కాస్త. ఎందుకంటే ఎక్కువ వేగితే మళ్ళీ బాగుండదు. అప్పుడు కూర ఎక్కువ వేగినప్పుడు మనకు కూర కూడా చాలా చేదుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇట్లా కొంచెం బాగా వేగనివ్వాలి. కాస్త బాగా మంట సిమ్ములో పెట్టుకొని ఇలా వేయించి పెట్టుకోవాలి పల్లీలు. ఇట్లా ఇవి కాస్త బాగా వేగిన తర్వాత మనము పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా వేయించుకొని మనము ఒక మిక్సీ జార్లో పొడి పెట్టుకోవాలండి. కొంచెం ఇవి పొట్టు తీసేసుకోవాలి వేయించిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ కడాయిలో ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒక ఆయిల్ వచ్చేసి 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము ఒక ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసుకోవాలి. కాస్త బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అలా అలా కలిదిప్పుకుంటూ ఉండాలి. ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత కాస్త కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ ఇవన్నీ.
ఇట్లా ఈ విధంగా మనము కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ ఉంటాయి కదా, బాగా శుభ్రంగా వాష్ చేసుకొని అవి పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. మీరు ఎలా కావాలంటే ఇట్లా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. కొంచెం చిన్న సైజు కట్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా కట్ చేసుకొని క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ బాగా ఉడికేలాగా కాస్త సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఏ కూరగాయలైనా తొందరగా ఉడుకుతాయి. ఇట్లా కొంచెం సాల్ట్ వేసుకొని క్యాప్సికమ్ ఉడక ఎక్కువ టైం పట్టదండి ఉడకడానికి, మెత్తగా తక్కువ టైమే పడుతుంది కాస్త. అందుకనేసి మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి కలిపుకోవాలి. బాగా ఒకసారి అంత బాగా కలిసేలాగా కలిపుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపుకోవాలి. ఉడికిందా లేదా కూడా చూసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఒకసారి మళ్ళీ మూత తీసేసుకొని చూసుకోవాలి, క్యాప్సికమ్ ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు అయితే మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా పల్లీలకు పొట్టు తీసేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లా చూడండి, ఇట్లా మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు క్యాప్సికమ్ ఉడికిందో లేదో ఒకసారి కడాయి మూత తీసేసుకొని చూసుకోవాలి. ఇట్లా ఈ విధంగా చూసుకున్న తర్వాత కాస్త క్యాప్సికమ్ అనేది కొద్దిగా ఉడికిన తర్వాత మనకు అందులో తగినంత కారం అయితే వేసుకోవాలి. చూడండి ఉడికింది, మనకు చేత్తో పట్టుకున్న తెలుస్తుంది ఒకసారి ఉడికిందా లేదా అని క్యాప్సికమ్ అనేది. ఇప్పుడు 2 స్పూన్లు అయితే కారం పొడి వేస్తున్నాను. కారం పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
బాగా ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ 2 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. 2 స్పూన్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నిటి బాగా క్యాప్సికమ్కి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి పల్లీల పొడి, అది వేసుకోవాలి. ఒకసారి మీరు మూత పెట్టేసుకొని తర్వాత వేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు పల్లీల పొడి అయితే వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇట్లా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే స్టవ్ పైన వండేయాలి. ఇప్పుడు లాస్ట్లో మీరు అంటే ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నారంటే క్యాప్సికం ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చపాతీలేకి మనకు వేడి వేడి అన్నం లేకైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఉంటుందండి. తక్కువ టైమే పడుతుంది, ఎక్కువ టైం పడకుండా సింపుల్గా ఉంటుంది చేసుకోవడానికి. చూడండి, ఇంకా ఈ తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే ఉండిచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే మనము తీసేసుకోవాలి. క్యాప్సికము ఫ్రై అనేది ఇట్లా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి అంతా. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ ఈ విధంగానే ట్రై చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. రుచి చెప్పనవసరం లేదు.
చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇంకా ఇక్కడ పల్లీల పొడి వేసినాం కదా మిక్సీ కొట్టి, అది వేసిన దాన్ని ఇంకా బాగుంటుంది. ఏదైనా ఫ్రై ఐటమ్స్ ఉంటే ఇలా చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, అలా బాగుంటుంది. వేడి వేడి చపాతీలేకి రైస్లేకి సూపర్ టేస్ట్ అండి ఇది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.